దేవీ నవరాత్రుల ఉత్సవాలు, వారాహి శ్యామల అమ్మవార్లకు విశేష హోమాలు. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు YVSS Giri Rao గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
పురజన హితం కోసం పనిచేసేటటువంటి వారు పురోహితులు అవుతారు కదా.
అంతే. 100%.
పురోహితులు అది గుళ్ళల్లో చేసే వాళ్ళు అవ్వచ్చు, లేకపోతే మన ఇంటికి వచ్చి కార్యక్రమాలు చేయించే వాళ్ళు అవ్వచ్చు. వీళ్ళతో మనం మన బిహేవియర్ ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాలి ఎటువంటి పరిస్థితుల్లో. అతను ఎంత ఎంత అంటే చిన్న పురోహితులు అండి, అంటే చిన్న పురోహితులు అంటే నా ఉద్దేశం చిన్న పిల్లవాడు ఇప్పుడే స్మార్తమైంది, లేకపోతే ఇంకోటి వేదం చదువుకో వేద పండితులు అనుకోండి. చిన్న పిల్లవాడు అవ్వనివ్వండి, పెద్దవాళ్ళు అవ్వనివ్వండి, వాళ్ళతో ఖచ్చితంగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని బిహేవ్ చేయాలి. ఎందుకంటే ఇంటికి వచ్చిన పురోహితులతో కొంతమంది బిహేవ్ చేసే విధానం చూస్తే చాలా అమర్యాదగా కరెక్షన్స్ చెప్తూ ఉంటారు.
ఖచ్చితంగా.
ఒకటి బ్రహ్మస్థానం ఇచ్చి నువ్వు పూజ చేయించుకుంటున్నావు, కరెక్షన్స్ చెప్తారు ఒకటి.
ఇచ్చిన తర్వాత. అవును.
అమర్యాదగా నువ్వు నువ్వు అని మాట్లాడటం ఒకటి. కొంతమంది పెళ్ళిళ్ళు మనం చూస్తుంటామండి, పురోహితులు కింద కూర్చుని ఉంటారు, వీళ్ళు పైన పీటల మీద ఈ ఈ హైట్ లో కూర్చుని వీళ్ళు ఉంటారు. ఏదో కాళ్ళ నొప్పులు ఉండి ఏదో పెద్దవాళ్ళు అయిపోయి కూర్చోలేకపోతున్నామండి అంటే that is different. నేను దాని గురించి మాట్లాడట్లా. డబ్బు బాగా ఎక్కువయ్యి చూపిస్తూ ఉంటారు, ఆశ్చర్యం అనిపిస్తుంది. పురోహితులు కింద కూర్చుని కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళు, నిజమైన సరస్వతి పుత్రులు పురోహితులు కింద కూర్చుని ఉంటే కనీసం కూర్చోవడానికి కూడా ఇష్టపడరు, అంటే సోఫాల్లో కానీ చైర్లలో. నేను చూశాను, అలా కళ్ళారా చూశాను. అది ఇన్స్పైర్ చేసేటటువంటి వ్యక్తులు ఉంటారు. కొంతమంది మాత్రం ఇట్లా క్వైట్ ఆపోజిట్ గా బిహేవ్ చేస్తుంటారు.
అంతే.
ఇవన్నీ దీన్ని ఎలా చూస్తారు? ఎటువంటి కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేసే పరిస్థితి ఉంటుంది పురోహితులతో అమర్యాదగా ప్రవర్తిస్తే?
ఇప్పుడు మనం పిలుచుకునేది బ్రహ్మస్థానంలో పిలుచుకుంటున్నాం. బ్రహ్మస్థానంలో పిలిచినప్పుడు ఖచ్చితంగా ఆయనకి ఇవ్వాల్సిన రెస్పెక్టు, ఆయనకి ఇవ్వాల్సిన హోదా, ఆయనకి ఇవ్వాల్సిన గౌరవము ఇవ్వాలి. అంటే నేను ఎందుకు ఇలా చెప్తున్నాను, మిగతా వాళ్ళందరూ బ్రహ్మస్థానం నాకు వాళ్ళు ఫ్రెండ్స్ కూడా అవుతారు, నాకు స్నేహితులు కూడా అవుతారు. కాబట్టి మేము విడిగా బండి మీద వెళ్తున్నప్పుడు, విడిగా కబుర్లు చెప్పుకునేటప్పుడు మామూలుగా difference.
That is different. Yeah,
నేనే నా ఇంట్లో ఒక కార్యక్రమానికో లేకపోతే మా ఇంట్లో ఏదైనా కార్యక్రమం జరిగేటప్పుడు నా మిత్రుడినే బ్రహ్మగారు పిలిస్తే బ్రహ్మగారిగానే చూస్తాను తప్పితే అక్కడ నేను నాగా చూడను. అంటే నా మిత్రుడిగా చూడం.
కరెక్షన్స్ చెప్పటం.
అక్కడ ఇంకోటి ఏంటంటే శాస్త్రంలో చెప్పింది ఏంటంటే, ఓపెన్గా చెప్తున్నా, ఇప్పుడు ఏంటంటే మగవాడు పూజ చేస్తే ఆడవాళ్ళకి సగం వస్తుందని, ఆడవాళ్ళు పూజ చేస్తే మగవాళ్ళకి రాదని ఎంత శాస్త్రంలో పక్కాగా ఉందో, బ్రహ్మగారుగా ఉండి తప్పు చేసినా రైట్ చేసినా కర్మఫలం అయింది, నీకే సంబంధం లేదు.
అలా కాకుండా ఇలా చెయ్యండి పంతులు గారు, ఇలా చెప్పండి పంతులు గారు, ఇది వదిలేద్దాంలే పంతులు గారు అని మనం చెబితే ఆ దోషం నువ్వు భరించాలి. మీ క్లారిటీ వచ్చిందనుకుంటా.
ఎస్.
కనుక ఏంటంటే ఒకసారి బ్రహ్మగారిగా ఉండి ఆయన ఒకవేళ ఏదన్నా పొరపాటుగా ఒక ఎగ్జంప్షన్ చేశారు అనుకోండి. ఇప్పుడు మీరు అమ్మా తెచ్చావా పూలు తెచ్చావా అన్నారు, లేకపోతే తేనె తెచ్చావా అన్నారు, లేకపోతే పంచదార తెచ్చావా అన్నారు, లేకపోతే ఇవేమైనా పంచామృతాలు తెచ్చావా అన్నారు. పంచామృతార్థం క్షీరం సమర్పయామి అని ఉట్టి పాలు పోసి పంచామృతాల బదులు క్షీరం ఇస్తున్నాను అని ఆయన చెప్తాడు. దాని ఆయనకు ఒక్కడికి సర్టిఫైడ్ అని ఎగ్జామ్ చేసేదానికి డిస్క్రిప్షన్ పవర్ ఆయనకి ఇచ్చారు. వస్త్రార్థం అక్షత, అమ్మ బట్టలు ఏమైనా తెచ్చారా స్వామివారికి అంటారు. లేదంటే మీకు తెచ్చాను, మీకు పంచి రాశారు కదా చాపు, స్వామివారికి ఏం తేలేదంటే వస్త్రార్థం పుష్పం సమర్పయామి అక్షతాం సమర్పయామి అంటారు.
అక్షత
అది ఆయన చెప్పాలి. అయ్యో తేలేదండి పంతులు గారు అంటే ఆయన దీని బదులు అది ఇచ్చానని ఆయన చెప్పొచ్చు. అక్కర్లేదండి అక్షతలేసా చెప్పండి చెప్తాను.
నువ్వు చెప్పడానికి లేదు.
అంటే జడ్జి గారికి ఎలా అయితే డిస్క్రిషనరీ పవర్స్ ఉంటాయో పంతులు గారికి ఆ డిస్క్రిషనరీ పవర్ ఉంటాయి. అంటే ఏంటంటే అందుకనే చివరిలో చెబుతా అనమాట, మంత్రహీనం క్రియాహీనం అంటే మీరు ఏదైనా క్రియలో చేసే దాంట్లో కానీ, వస్తువులు ఇచ్చే దాంట్లో కానీ, భక్తి రూపంలో కానీ ఏదైనా దోషాలు చేస్తుంటే వీళ్ళని క్షమించి వీళ్ళకి సంపూర్ణంగా అనుగ్రహాన్ని ఇవ్వని అక్షంతలు వేసి వెళ్ళేవాడు బ్రహ్మగారు. ఇంక్లూడింగ్
ఇక ఆయనకి డబ్బు ఇచ్చే విషయంలో కూడా అబ్బా భలే లోభత్వం వచ్చేస్తుంది.
అవును చేస్తాను.
ఎంత అడుగుతున్నాడు అంత అడుగుతున్నాడు. సరే ఆ సుంద అత్య సుంద ఇవన్నీ పక్కన పెట్టేద్దాం కదా. లోభత్వం అనేది ఆయనకు రూపాయి ఇచ్చే విషయంలో లోభత్వం వచ్చేస్తుంది. ఇప్పుడు పెళ్ళిళ్ళు చేయించే వాళ్ళే అనుకుందాం,
ఇప్పుడు ఆ ఫిగర్ అంటే ఏంటంటే అందులో లోపల ఏంటంటే ఇచ్చి కామెంట్ చేయకూడదు.
ఇచ్చి కామెంట్ చేయకూడదు,
నీకేంటంటే ప్రతిదానికి క్యాడర్స్ ఉంటాయి. 10,000లో వచ్చేవాళ్ళు ఉంటారు, 50,000లో వచ్చే ఉంటారు, 1,00,000 రూపాయల్లో వచ్చేవాళ్ళు ఉంటారు. నువ్వు 1,00,000 రూపాయలు ఆయన దగ్గరికి వెళ్ళి నాకు 10,000 రావడం అనేది తప్పు.
తప్పు. ఎందుకంటే ఆయన వేద పండితుడు అయ్యి ఉండుండొచ్చు.
అది ముందు ఫిక్స్ అవుతాయి. కానీ చిన్న చిన్నవి చెప్తుంటారు. అక్కడ ఏదన్నా ఇప్పుడు పంతులు గారు మీరు అంటారు గట్టిగా గుళ్ళోకి వెళ్ళామనుకోండి, హోటల్కి వెళ్ళి నీకు టీ ఇచ్చిన వాడికో కాఫీ ప్లేట్లో వెళ్ళేవాడికో టక్కన 10 రూపాయలు తీసి అక్కడ పెట్టేస్తావు.
టిప్పు
గుళ్ళోకి వెళ్ళేసరికి రూపాయి బిళ్ళల కోసం ఎతుకుతాడండి.
రూపాయి వేయటం చాలా ఉదారంతో.
రూపాయి బిళ్ళల కోసం చాలా ఉదాహరణతో రూపాయి బిళ్ళలు లేవని ఎతుకుతాడు.
మళ్ళీ అలా వెతకడం ఒకటి.
ఒకటి.
వీళ్ళకి తాటకాయ లలిత్ కుమార్ గారు అంటూ ఉంటారు, పెద్ద పెద్ద అక్షరాలు రాసి నిధులు హుండీలోనే వెయ్యాలి, డబ్బులు హుండీలోనే వెయ్యాలని చెప్తారు.
అవును,
అంటే అక్కడ పురోహితులకి ఇవ్వకూడదు ఎటువంటి పరిస్థితుల్లో.
ఇవ్వకూడదు, ఇవ్వకూడదు.
ఒక రూపాయి వేసేదే రూపాయి, ఆ రూపాయి హుండీలో పడాలి.
ఆఖరి రూపాయి మళ్ళీ హుండీలో పడాలి. అది ఏంటంటే అది
వెరీ సాడ్ అండి.
సాడ్. ఇంకోటేంటంటే మనకి ఈ పదార్థాలు రాస్తారు. అక్కడ స్థండిలం చేయటానికి మండపారాధనకి ఏదో టవల్ రాశారనుకోండి. మండపారాధన ఇంతే కదా పెట్టేది. అంత ముక్క తెస్తే సరిపోతుంది తెల్ల టవలు. అది మండపారాధన తీసిన తర్వాత ఆయనకెందుకు పనికిరాదది.
అదే ఆయన యూజ్ చేసుకోవాలి.
చూసుకోవాలి.
అందులో బియ్యానికి సంబంధించి రేషన్ బియ్యం వేసేస్తారు.
అలాగే ఆ బియ్యం అది రేషన్ బియ్యం ప్రత్యేకంగా పట్టుకొచ్చిస్తారు.
సాడ్ కదా
అంతెందుకు ఒక మీకు రూ. 53 బిళ్ళలు పెట్టండి అన్నారనుకోండి. రూ. 53, రూ. 50 మనం సరదాగానే ఖర్చు పెడుతుంటాం. రూ. 2 బిళ్ళొచ్చిందండి, రూ. 5 బిళ్ళొచ్చింది. రూపాయలు లేవా?
అంటారా?
రూపాయలు లేవా? అని ఎతుక్కుని మళ్ళీ రూ. 5 బిళ్ళలు ఎందుకు పెట్టడం? గబుక్కుని ఒక 25 వచ్చినాయి మిగతా రూ. 2 బిళ్ళలున్నాయి, రూ. 5 బిళ్ళలున్నాయి పెట్టరు వీళ్ళు. రూపాయి బిళ్ళల కోసం మళ్ళీ అది మార్చాలి.
బా బా
అంటే అంతకన్నా ఏమి ఇప్పుడు ఒక రూ. 2 బిళ్ళ అనుకోండి, ఎన్ని రోజులు రూ. 10 పెరుగుతుంది అంతే.
10 రూపాయలు పెరుగుతుంది అంతే. లోభత్వమో అబ్బా.
అంత లోభత్వం వస్తుంది. రేషన్ బియ్యం ఇవ్వటం, తర్వాత ఏదైనా పెట్టేటప్పుడు కూడా మీరు చెప్పినట్టు మోయిని ఇచ్చినప్పుడు గాని, ఏదైనా ఇచ్చినప్పుడు ఆయన వండుకుని ఆ పప్పు చేసుకుని ఆయన తినేట్టుగా ఉండదు.
10 బద్దలు కందిపప్పు, ఓ రేఖ చింతపండు, ఇది <laughs>
ఇవి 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 చాలా తప్పమ్మా. ఎందుకంటే మనం ఏదైతే మనం ఇస్తుంటామో, పూర్వం అయితే గట్టిగా మాట్లాడితే వీళ్ళందరూ కూడా ఆ గ్రామ పురోహితుడికి పంట రాంగానే, మా విలేజ్‌లో ఉంటుంది. పంట రాంగానే ఇన్ని మానికలను తీసి పురోహితుడికి గుడికి పంపిస్తారు.
ఇచ్చేవారు.
అట్లాగే ప్రకృతిని పుట్టడం కోసం కంకులు తీసుకొచ్చి వాకిట్లో కట్టేవాళ్ళు.
అవును, అవి తినేవి. అవును
తినేవి. అవి తినటం కోసమే కట్టేవాళ్ళు. ఇలా ఉన్న ధర్మశాస్త్రాన్ని తీసుకెళ్ళి ఇప్పుడు ఆ రేటు విషయంలో నువ్వు ఏ స్థాయి వాడో ఆ స్థాయి తెచ్చుకో, ఇబ్బంది లేదు.
అవును అవును.
తెచ్చిన తర్వాత కామెంట్ చేయకూడదు.
కామెంట్ చేయకూడదు,
అలాగే ఆయనకిచ్చే ఈ వస్తువుల్లో అవి కామెంట్ లోభత్వం చూపించకూడదు.
లోభత్వం చూపించకూడదు, కమెంట్ చేయకూడదు.
అది చాలా దోషం అవుతుంది కూడా.
ఆ మనసు కష్టపడేలా కూడా కొంతమంది మాట్లాడతారండి.
ఉండకూడదు. అవును.
వింటూ ఉంటాం చాలా సందర్భాల్లో, నేను విన్నాను, బాధ అనిపిస్తుంది. ఆయనను పిలవటం ఎందుకు, ఆయనను తిట్టటం ఎందుకు, దోషాన్ని మూట కట్టుకోవడం.
ఎందుకు? ఎవరడిగారు? ఎవరడిగారు? ఎవరడిగారు అసలు ఇవన్నీ? ఎవరు అడగలేదు. ఇంకా గట్టిగా మాట్లాడితే, "ఆ! పంతులు రా, ఈ రూ. 25 తీసుకెళ్ళి ఇంటి దగ్గర కొబ్బరికాయ కొనుక్కెళ్ళి, నువ్వు కొనుక్కెళ్ళి ఇంట్లో కాస్త మేడం ఉంటారా పూజ చేసి వెళ్ళిపో."
అట్లా కూడా ఏమయ్యా పంతులు ఇట్రా నువ్వు
ఏంటంటే అవి ఇప్పుడు ఇంక్లూడింగ్ మే శాస్త్రం తెలిసిన వాళ్ళము, చెప్పేవాళ్ళం కూడా. మా ఇంటికి ఒక 25 ఏళ్ల కుర్రాడు పంతులుగా వస్తే ఆయనకి చక్కగా నమస్కారం పెట్టి ఇలానే పెడతాం తప్పితే, విడిగా పిలిచినప్పుడు హాయ్ రా కూర్చొని కబుర్లు చెప్పినట్టుగా మేము బ్రహ్మగా పిలిచినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో మేము ఈ ప్రొఫెషన్‌లో ఉన్న వాళ్ళకి కూడా చేయం.
మాట్లాడాలి.
ఉన్నవాళ్లే చేయరేమో గట్టిగా మాట్లాడితే. ఎందుకంటే మాకు దాన్ని తెలుస్తారు. దాని గౌరవం తెలుసు కాబట్టి.
ఇంకా కొంతమంది ఏం మాట్లాడతారు తెలుసా అండి, ఇప్పుడు గ్రహణం ఉందనుకోండి, వీడియో తర్వాత ఎప్పుడో పడుతుంది, ఏదైనా దానం చేయండి, బ్రాహ్మణులకు దానం చేయండి అంటే బ్రాహ్మణులకు చేయాలా, ఇంకెవరికి చేయకూడదా అని అంటూ ఉంటారండి.
హ్మ్. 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 చేయకూడదా? హ్మ్.
ఎంత అంటే గాయత్రి చేసేవాడికి ఒక అంటే గాయత్రి అనేది ఒకటి ఉంటుంది, అది చేస్తే అది లోకహితం కోసం చేస్తారని మినిమం ఇంగిత జ్ఞానం ఉండదు, ఉండకుండా కమెంట్ చేస్తారు.
అవును. చేసేది
దీని గురించి కూడా ఒకసారి
పరాయి వాళ్ళ కోసము క్షేమ, స్థైర్య, విజయ, అభయ, ఆయురారోగ్యైశ్వర్యం చెప్పాను. ఇప్పుడు ఈయన పిల్లాడు ఆరోగ్యంతో ఉన్నా, ఈయన పిల్లవాడికి ఎగ్జామ్ ఉన్నా, ఈరోజు వైకుంఠ ఏకాదశి భక్తులొస్తారు. వాళ్ళకి నేను ఆశీర్వచనం చేయకపోతే ఇబ్బంది పడతారు అని చెప్పేసి తన అనారోగ్యాన్ని, తన ఇంట్లో వాళ్ళ అనారోగ్యాన్ని, తన కష్ట సుఖాలని పక్కన పెట్టి వచ్చిన వాడికెల్లా కూడా ఈయన వచ్చిన వాడు బాగుండాలి, ఈయనకి సుఖం కలగాలి, ఈయన సంతోషంగా ఉండాలి, ఈయన విద్యాభివృద్ధి రావాలి, ఈయన సంతానం కలగాలి, ఈయనకి పిల్లలకి పెళ్ళిళ్ళు కావాలి అని మనస్ఫూర్తిగా ఆశీర్వదించే ఏకైక వ్యక్తి బ్రాహ్మణుడు.
రాశీర్వదిస్తారు. బ్రాహ్మణుడు, అందున పురోహితుడు.
అంటే ఆ వృత్తిలో ఉన్నవాళ్ళు. అంటే ఇప్పుడు మేమందరం ఆఫీస్‌లో ఉండి బ్రాహ్మణులు అది కాకుండా ఏంటంటే మనకి బ్రహ్మగా పౌరోహిత్యం ఎవరైతే చేస్తారో వాళ్ళు. వాళ్ళకి నువ్వు రెస్పెక్ట్ ఇవ్వకపోతే, ఎందుకంటే తల్లి, తండ్రి, గురువు, దైవం టాప్ అని ఎందుకన్నారంటే వీళ్ళు మొత్తము నిస్వార్థంగా నీ కోసం జీవితాంతం బతికే వాళ్ళు వీళ్ళు నలుగురు.
రైట్.
అలా బతికే ఇంకో ఏకైక ఏదో ఆయన అంటాడు సినిమాలో గనక మూడో సింహం కనిపించిన నాలుగో సింహం అన్నట్టుగా ఈ నలుగురు తల్లి, తండ్రి, గురువు, దైవం కనిపిస్తున్నారు కదా!
వ్యక్తి
ఈ కనిపించకుండా నీ శ్రేయస్సు కోసం తనకేం ఉపయోగం లేకపోయినా సరే ఆశీర్వదించేవాడు బ్రాహ్మణుడు.
గౌరవిద్దాం.
గౌరవిద్దాం.
డెఫినెట్లీ మేము ఇన్ని పూజలు చేసేసాం, అన్ని పూజలు చేసేసాం, కానీ వచ్చిన బ్రహ్మని అమర్యాద చేసేస్తే ఎన్ని పూజలు చేసినా అది వ్యర్థమే, నిష్ప్రయోజనం.
నిష్ప్రయోజనం. నిష్ప్రయోజనం.
డెఫినెట్లీ.